ధాన్య రాసులతో కళకళలాడే లోగిళ్ళు, ముగ్గులతో గొబ్బెమ్మలతో ముంగిళ్ళు, స్వచ్ఛమైన మనసుతో మనోళ్ళు. పలమనేర్ పట్టణంలోని గంగమ్మవారి దేవాలయం వద్ద అంగరంగ వైభవంగా జరిగిన మకర సంక్రాంతి వేడుకలని పురస్కరించుకుని నిర్వహించిన ముగ్గుల పోటీలకు ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే వెంకటేగౌడ హాజరై బహుమతులు ప్రదానం చేయడం జరిగింది.
బాగా వచ్చినాయినా? ఇంక తెల్లగాన నల్లగాన పొగ ఆడు సెట్ చే.
హలో, గౌరవ శాసనసభ్యులు డాక్టర్ ఎన్ వెంకటగౌడ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే పలమనేరు పట్టణ మున్సిపల్ చైర్పర్సన్ చాముండేశ్వరి మరియు సుధన్న గారికి స్వాగతం, సుస్వాగతం. మరియు హేమంతన్న గారికి, కౌన్సిలర్.
పలమనేరు పట్టణ ప్రజలకి అందరికీ మా యొక్క ధన్యవాదాలు. ముఖ్యంగా గంగమ్మ గుడి చైర్మన్ నరేష్ ఆధ్వర్యంలో ఇక్కడ జరిగిన ముగ్గుల పోటీలకి విచ్చేస్తున్న ఎమ్మెల్యే గారికి మా సాదర స్వాగతము. మొదటి బహుమతిగా ఐదు వేల రూపాయలు మన ఎమ్మెల్యే గారు ప్రకటించినారు. సెకండ్ ప్రైజు మూడు వేలుగా మన మున్సిపల్ చైర్మన్ చామండరి మండి సుధా గారు ప్రైజ్ మనీ ప్రకటించింటారు. థర్డ్ ప్రైజ్గా మన హాస్పిటల్ చైర్పర్సన్ చెంగారెడ్డి గారు రెండు వేల రూపాయలు ప్రకటించున్నారు. దాన్ని విచ్చేస్తున్న ఎమ్మెల్యే గారి చిన్న కార్యక్రమం అయినా కూడా ఆయన హోదాని మరిచి అందరికీ ప్రోత్సాహాన్ని ఇస్తూ ఇప్పుడు ఈ ముగ్గుల పోటీని చూసి న్యాయ నిర్ణేతగా వచ్చిన విచ్చేసిన మన పలమనేర్ శాసనసభ్యులు గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే పలమనేర్ చైర్పర్సన్ చాముండేశ్వరి సుధా గారికి, అలాగే కౌన్సిలర్లు అందరికి కూడా స్వాగతం, సుస్వాగతం.
ఇప్పుడు ఇక్కడ నామినేట్గా విచ్చేస్తున్న పది మంది కూడా దాంతో మొదటి ప్రైజు, సెకండ్ ప్రైజు, ద్వితీయ ప్రైజుగా నిర్ణయించి వాళ్ళకి ప్రైజ్ పంచి ఇక్కడ అందజేయగా జరగడం జరుగుతుంది.
పలమనేరు పలమనేరు కన్వీనర్ విప్ కోదండరామయ్య గారు కూడా ఎవరైతే మొదటి బహుమతి గెలుచుకుంటారో వాళ్ళ కోసం ఆయన కూడా ఏదో పెద్ద బహుమతి ఇవ్వాలని చెప్పి తహతహలాడుతా ఉన్నాడు. కానీ ఆయన ఏమి ఇస్తాడనేది మాకు తెలియదు.
అన్న అన్న ఆ పక్క కూడా ఉన్నాయన్నా, ఆ పక్క కూడా చూడాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇక్కడ విచ్చేసిన పలమనేరు ప్రజలందరూ మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి కూడా ఇక్కడికి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. కూడా ప్రోత్సహిస్తున్న మన గౌరవ శాసనసభ్యులకు అందరూ కూడా తగ్గేదే లేదు అని చెప్పేసి చేశారు. చాలా బాగున్నాయి. ఎన్ని పనులు ఉన్నా కూడా ఇలాంటి ఎమ్మెల్యేను మేము ఎప్పుడు కూడా చూడలేదు. ఎందుకంటే చిన్న కార్యక్రమమైనా కూడా మీరు విచ్చేసి దాన్ని పలమనేరు ప్రజల్ని ప్రోత్సహిస్తూ ముందుకు వెళ్తున్నారన్నా. ఎమ్మెల్యే అనే స్థాయిని మీరు మర్చిపోయి సామాన్య కార్యకర్త, సామాన్య మనిషిలాగా మీరు కౌన్సిలర్ అందరూ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా మన చాముండేశ్వరి మండీశ్వరన్న గారు చాలా వరకు ఆప్యాయతగా పలకరిస్తూ అందరినీ కూడా ప్రోత్సహిస్తూ ఉంటారు. ఆయనకు కూడా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. Thanks అన్న, మీరు అన్ని పనులు కూడా.
కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసినందుకు ఆయనకు కూడా ధన్యవాదాలు.
అన్నా, ఈ పక్క కూడా ముగ్గులు చూడాల్సిందిగా కోరుకుంటున్నామన్నా. గుర్తించి మన శాసనసభ్యులు న్యాయ నిర్ణేతగా పడాల్సిన అవసరం లేదు. వస్తారు, వచ్చి ఇంతకన్నా మంచిగా, ఇంతకన్నా బాగా మీకు ప్రోత్సహిస్తారని చెప్పేసి కూడా ఈ చంగారెడ్డి కొంచెము మైండ్ డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. ఆయన చెప్పిన ముగ్గు కాకుండా.
అందరికీ నమస్కారం. ఈరోజు తిరుపతి గంగమ్మ దేవస్థానం తరపున ముగ్గులు పోటీ నిర్వహించినటువంటి చైర్మన్ నరేష్ గారు, దీనికి మమ్మల్ని అందరినీ కూడా ఏదైతే మున్సిపల్ చైర్పర్సన్ చాముండేశ్వరి సుధాకర్ గారిని, అదేవిధంగా market committee chairman Hemanth Reddy గారిని, హాస్పిటల్ కమిటీ చైర్మన్ సంగారెడ్డి గారిని, సీనియర్ నాయకులు మోదిన్ గారిని, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి కౌన్సిలర్లు అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ ముగ్గులు పోటీల్లో పాల్గొన్నటువంటి మహిళలందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరించుకుంటూ, ఈ ముగ్గులు పోటీల్లో చాలా సంతోషంగా ఉంది. మేమందరూ కూడా పాల్గొనే దానికి ఎంతో ఉత్సాహంగా మహిళలందరూ కూడా ముగ్గులు పోటీలు ముగ్గులు పోశారు. చాలా సంతోషంగా ఉంది. అన్నీ కూడా చూస్తే ఖచ్చితంగా ఎన్ని ముగ్గులు పోసినా ఎవరో ఒకరికి మొదటి బహుమతి అనేది ఇవ్వాలి. ఖచ్చితంగా దాన్ని ఐడెంటిఫై చేసి ఇస్తారు. ఎవరు కూడా ఏరా మనం పోసిన ముగ్గు మనకు మొదటి బహుమతి రాలేదని ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ప్రయత్నం చేస్తూ ఉంటే ఖచ్చితంగా మళ్ళీ మీరు మొదటి బహుమతి తీసుకునే అవకాశం ఖచ్చితంగా వస్తుంది. ఎవరైతే ఇక్కడ పాల్గొన్నారో వారందరికీ కూడా బహుమతులు ఉంటాయి. అందరూ కూడా సంతోషంగా మీరు బహుమతులు తీసుకుని వెళ్ళాలని అందరినీ కూడా కోరుకుంటూ మరొక్కసారి పలమనేరు పుర ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.